మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మెదక్ మిషన్ శక్తి మహిళా సాధికారత కేంద్రం నుంచి మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మెదక్ జిల్లా financial little Ramesh gender specialist Nagamani కవిత బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలపై, బాలికలపై జరిగే అత్యాచారాల గురించి, హింసల గురించి, గృహ హింస, వరకట్న వేధింపులు, అక్రమ రవాణా, బాలికలపై జరుగుతున్న అత్యాచారాల గురించి బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాంలో ఆడపిల్లలను చదివిద్దాం, ఆడపిల్లను రక్షిద్దాం, బాలికలకు మహిళలకు అత్యవసర సమయంలో all help lines one eight one, one zero nine eight, one double zero toll free numbers ఉపయోగించుకోవాలని వారికి సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు ప్రొజెక్టర్ ద్వారా పోక్సో యాక్ట్ రెండు వేల పన్నెండు గురించి, చైల్డ్ మ్యారేజ్ గురించి వీడియో ద్వారా చూపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రెండు వేల పన్నెండులో అమల్లోకి వచ్చింది. అంటే బాలబాలికలను లైంగిక వేధింపుల నుండి రక్షించడం కోసం వచ్చిన చట్టమే ఈ పోక్సో యాక్ట్ రెండు వేల పన్నెండు. పోక్సో యాక్ట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బాల